ఇంకొకసారి మా అక్క జోలికి వచ్చావో చంపేస్తాను నా కొడక. ఈ జీవిత నాటకం చూసారా ఎంత విచిత్రంగా ఉందో. తను ఎంత వద్దంటున్నా సరే ఆ కనగ్గాడు మా అక్కకి పదే పదే మెసేజ్ చేస్తూనే ఉండేవాడు. ఈ మెసేజ్ చూసి మా బావ రోజూ తాగి మా అక్కని కొట్టడం, రోజూ తాగొచ్చి కొడుతున్న మా బావ బాధ భరించలేక మా అక్క వేరే వాళ్ళ ప్రేమ కోరుకోవడం. ఈ కథలో ఇద్దరిది తప్పుంది. మా బావకి మా అక్క మీద ఉన్న అనుమానంతో రోజూ తాగొచ్చి ఇంట్లో ఉన్న పెళ్ళాం పిల్లల్ని కొట్టడం వల్లే మా అక్క వేరే వారి ప్రేమ కోరుకుంది. ఒకవేళ ఆ రోజు ఫోన్లో మెసేజ్ చూసిన వెంటనే మా బావ మా అక్కని ప్రేమతో ప్రశ్నించుంటే ఈ కథ వేరేలా ఉండేది. ఒక అమ్మాయి తనకి పెళ్ళవ్వక ముందు ఎంతమందినైనా లవ్ చేయొచ్చు, కానీ ఒక్కసారి పెళ్ళయ్యాక తనకి సర్వస్వం తన భర్తే. ఈ జీవిత నాటక చిత్రం మీకెలా అనిపించిందో ఒక్క కామెంట్ చేయండి చాలు.